Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Vijayawada Krishnaveni wholesale cloth మార్కెట్లో ఉన్న Teja's textiles ఉన్నామండి. షాప్ నెంబర్ వన్ సెవెంటీ వస్తుంది. మీ అందరికీ తెలుసు కదండి, ఈ షాప్లో మనకి రెడీమేడ్ కలెక్షన్ కానీ శారీస్ కానీ wholesale ప్రైస్లో అవైలబుల్లో ఉంటాయి. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా బ్యూటిఫుల్ శారీస్ షేర్ చేయబోతున్నాము.
Hi everyone, welcome to our channel. Every day లానే ఈరోజు కూడా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అన్నీ కూడా రెడీగా ఉన్నాయండి. మన దగ్గర మీరు కలెక్షన్స్ అన్ని చూస్తూనే ఉండుంటారు. ఫ్యాన్సీ ఐటమ్స్ కానీ ఆల్ కైండ్ ఆఫ్ వెరైటీస్ అన్నీ కూడా మన దగ్గర ఉంటాయి. లో రేంజ్ నుంచి హై రేంజ్ వరకు కూడా మన దగ్గర కలెక్షన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ మీకు ఫెస్టివల్స్కి, ఫంక్షన్స్కి, పెట్టుబడులకి కావాలన్నా కూడా మనకి లో రేంజ్ నుంచి కూడా కలెక్షన్ అనేది ఉంటుంది. మీరు సేల్ చేసుకోవాలన్నా కూడా reseelers, ఇంకా ఇంట్లో సేల్ చేసుకునే వాళ్ళకి, బల్క్గా ఆర్డర్ ప్లేస్ చేసుకునే వాళ్ళకి కూడా మనం స్టాక్ అనేది సప్లై చేస్తూ ఉంటామండి. చాలామంది కూడా మన దగ్గర హోల్సేల్గానే మనం రీటైల్గా సింగిల్ సింగిల్ శారీస్ కూడా సేల్ చేస్తూ ఉంటాము. కానీ మన దగ్గర ఎక్కువ కలెక్షన్ హోల్సేల్గానే వెళ్ళిపోతుంది. చూసిన ప్రతి శారీ కూడా మనకి సెట్ వైజ్ అలా తీసేసుకుంటున్నారన్నమాట. సేల్కి చాలా బాగా యూజ్ అవుతున్నాయి. ఎందుకంటే మన దగ్గర రేట్స్ అన్నీ కూడా చాలా రీజనబుల్గా ఉంటాయి. చాలా తక్కువ ప్రైసెస్కి మంచిగా గ్రాండ్గా ఉండే శారీస్, సూపర్ క్వాలిటీతో ఉండే శారీస్ ఉంటున్నాయి కాబట్టి అందరూ కూడా హ్యాపీగా పర్చేస్ చేసుకుంటున్నారు. సో మీరు కూడా ఈ వీడియోలో కలెక్షన్స్ అన్నీ చూడండి. మీకు ఏమైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి సెండ్ చేసి ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. అలాగే డిస్క్రిప్షన్లో మన గ్రూప్ లింక్స్ కూడా ఇస్తాము. మీరు అందులో జాయిన్ అయితే ఎవ్రీడే కలెక్షన్స్ అన్నీ కూడా చూసుకోవచ్చండి. సింగిల్ శారీ కూడా మన దగ్గర wholesale ప్రైస్కే వస్తుంది కాబట్టి మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. అలాగే మీకు same day or next day dispatch అనేది చేస్తాము. అలానే ఆల్ ఇండియా అండ్ అబ్రాడ్ కూడా మన దగ్గర కొరియర్ ఫెసిలిటీ అనేది ఉంటుంది. సో మీరు మీకు శారీస్ సింగిల్ శారీ కావాలన్నా, లేదంటే at a time two three sarees కావాలన్నా కూడా మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకుంటే కనుక మీకు షిప్పింగ్ ఛార్జెస్ అనేవి కూడా తక్కువగా ఉంటాయి. సో ఈరోజు కలెక్షన్స్ అయితే చూసేద్దాం.
ఓకే, మన షాప్ అడ్రస్ ఒకసారి చెప్దాము.
మన షాప్ అడ్రస్ వచ్చేసి ఇది Krishnaveni wholesale cloth market అండి, Panja centre, Vijayawada, shop number one seventy, Teja's textiles.
Okay, మీకు sarees and kurtis both collection అయితే ఉంటుందండి.
బోత్ కలెక్షన్స్ అయితే ఉంటాయండి. ఈ వీడియోలో అయితే శారీస్ కలెక్షన్ చూపిస్తున్నాను. మన దగ్గర kurties కలెక్షన్ కూడా ఉంటుంది. kurties కలెక్షన్స్ కూడా మన దగ్గర మన యూట్యూబ్ ఛానల్లో ఎవ్రీడే పోస్ట్ చేస్తూనే ఉంటాము. సో మీరు అందులో కూడా kurties కలెక్షన్స్ అన్నీ కూడా చూసుకోవచ్చు.
ఓకే, ఆ లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఉందండి, ఒకసారి చెక్ చేసేయండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా శారీస్ చూపించేద్దాం.
ఓకే,
మన ఫస్ట్ బ్యూటిఫుల్ శారీ అండి,
శారీ చూడండి. శారీ అంతా కూడా మంచి కలర్లో వచ్చేసింది మనకి. ఈ కలర్ కూడా ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండీలో ఉంది.
ఫాస్ట్ మూవింగ్ ఉంది. అవును,
అండ్ శారీ అంతా కూడా చక్కగా మనకి లైట్ వెయిట్లో స్మూత్ ఫ్యాబ్రిక్తో వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా మనకి చక్కగా దీని ప్రైస్ వచ్చేసి మనకి only three ninety five rupees అండి.
త్రీ నైంటీ ఫైవ్లో మనకి ఫ్యాన్సీ టైప్ ఆఫ్ శారీ అండి మనకి.
Fancy type of saree, look చాలా బాగుంటుంది, లైట్ వెయిట్లో ఉంటుంది. శారీ అంతా చక్కగా ఇలాగా బుటీస్ ప్యాటర్న్లో మనకి వర్క్ అనేది వచ్చేస్తుంది.
ఓకే
దీనికి వచ్చేసి మనకి సింపుల్ పళ్ళు, అంటే జస్ట్ సి పళ్ళు స్టైల్లోనే మనకి ఈ విధంగా వస్తుంది.
ఓకే, మనకి బోర్డ్
అలానే మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, రా సిల్క్ అనేది ప్లెయిన్ బ్లౌజ్ రా సిల్క్ అనేది వచ్చేస్తుంది.
కాంట్రాస్ట్. ఓకే,
ఆల్ ఓవర్ శారీ లుక్ అంతా మనకి సేమ్ ఈ విధంగానే ఉంటుంది.
బోర్డర్ కూడా చక్కగా సీక్వెన్స్ కాంబినేషన్లో హైలైట్ చేస్తారండి. శారీ ఓవరాల్గా అయితే చాలా అంటే చాలా చాలా బాగుంది. That very very light weight అండి.
Light weight and light colour chart అండి. ఇందులో అన్నీ కూడా చాలా క్లాస్గా ఉంటాయి శారీస్ కూడా.
ఓకే, పేస్టల్స్ వచ్చాయి.
సో పేస్టల్ కలర్స్ అన్నీ వస్తాయి చూడండి. పిస్తా green colour, light peach colour, grey colour.
Okay,
ఇది
ఇవి సెట్ వైజ్గా ఏమైనా తీసుకోవాలి మ్యామ్, సింగిల్ అయినా ఉంది?
సెట్ వైజ్ కావాలన్నా ఉంటుంది, సింగిల్ శారీ కూడా ఉంటుందండి.
ఓకే,
ఇదే సింగిల్ శారీ కూడా సేమ్ కలర్ క్వాంటిటీలో కావాలన్నా కూడా ఉంటాయి మన దగ్గర.
ఓ ఓకే. సేల్ చేసుకునే వాళ్ళకైతే బెస్ట్ షాప్ అండి. మనం ఈ షాప్ నుంచి చాలా వీడియోస్ కూడా చేస్తున్నాము. మంచి మంచి రివ్యూస్ ఉంటాయి, మీరు చక్కగా ట్రస్టెడ్గా తీసుకోవచ్చు అనమాట. అండ్ డైరెక్ట్ విజిట్ చేయగలిగే ఆప్షన్ ఉంటే మాత్రం అస్సలు మిస్ అవ్వద్దండి. మీరు విజిట్ చేసి చక్కగా క్వాలిటీస్, డిజైన్స్ అన్ని దగ్గర ఉండి చూసి తీసుకోవచ్చు. ఈ సారీస్ అయితే మనకి each saree three ninety five rupees, shipping charge additional ఉంటుందండి.
అవునండి, ఎయిట్ కలర్ చార్ట్ అయితే వచ్చేస్తుంది. ప్రతి కలర్ కూడా చాలా క్లాస్గా లైట్గా ఉంటుంది.
చాలా బాగుంది. నెక్స్ట్ డిజైన్ చూద్దామండి.
ఓకే, నెక్స్ట్ డిజైన్ అండి. ఇది వచ్చేసి మనకి డోలా సిల్క్ అయితే వచ్చేస్తుంది.
ఓకే
ఇప్పటికీ మనం డోలా సిల్క్లో చాలా ప్యాటర్న్స్ అయితే చూపించాము. ఈ రేంజ్లో కూడా మన దగ్గర చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి అండ్ ప్యాటర్న్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి. ఇది కూడా చక్కగా మనకి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్లో వచ్చేస్తుంది. చాలా స్మూత్గా సాఫ్ట్గా ఉంటుంది శారీ అంతా.
ఓకే
అండ్ చూడండి, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా డిజైన్ వచ్చేసి అంచు అనేది జరీ వీవింగ్తో అయితే వచ్చేస్తుంది శారీ.
ఓకే, మనకి plain border కాదండి, డిజైన్ వచ్చింది.
And all over sari అంతా డిజైన్ అయితే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు ప్యాటర్న్ అండి.
పళ్ళు డార్క్ కాంబినేషన్ వస్తుంది కొంచెం మనకి.
ఇది వచ్చేసి మనకి పళ్ళు ప్యాటర్న్. శారీ డిజైన్ అనేది మిడిల్లో వచ్చేసి బోత్ సైడ్స్ కూడా మనకి ఇలాగా చిన్న బుట్టి స్టైల్లో పళ్ళు అయితే వచ్చేసింది.
ఓకే
అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది.
ఓకే, సెల్ఫ్ లాగానే వస్తుందండి మనకి బ్లౌజ్ వచ్చి స్మాల్ బూటీ వస్తుంది.
ఇలాగా మనకి చిన్న చిన్న స్మాల్ బుటీస్తో మనకి ఇలాగా బ్లౌజ్ అనేది వస్తుంది.
ఓకే
దీనికి కూడా మనకి అంచు అనేది ఉంటుంది.
ఓకే, డబల్ సైడ్ కూడా మనకి బోర్డర్ వచ్చేసిందండి, స్మాల్ బోర్డర్, బిగ్ బోర్డర్ వస్తుంది.
బోత్ సైడ్స్ కూడా మనకి ఇలా బార్డర్ అంచు అయితే వస్తుంది. ఇంకా ఆల్ ఓవర్ శారీ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది.
వీటిలో ఇంకా డిజైన్స్ వస్తాయి మ్యామ్, సింగిల్ డిజైన్ వస్తుంది.
ఇందులో చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి. మనమైతే వీడియోలో అన్ని డిజైన్స్ చూపించలేము కాబట్టి శాం ప్రతి డిజైన్లో శాంపిల్కి ఒకటి చూపిస్తున్నాను.
అవును.
అండ్ కలర్ చార్ట్స్ కూడా ప్రతి డిజైన్కి చేంజ్ అవుతూ ఉంటాయి. అండ్ ఇవి కూడా చూడండి, కలర్స్ అన్నీ కూడా బ్యూటిఫుల్గా ఉంటాయి.
ఓకే, ప్రైస్ రేంజ్ అండి?
చక్కగా మనం ఈజీగా క్యారీ చేయొచ్చు. చిన్న చిన్న ట్రావెల్స్ చేసినప్పుడు కానీ రఫ్ అండ్ టఫ్ యూస్ చేయడానికి కూడా ఇలాంటి శారీస్ చాలా బాగా సెట్ అవుతాయి. వీటి ప్రైస్ వచ్చేసి మనకి only four ninety five rupees.
Four ninety five rupees చిన్న సెట్ అండి. మనకి ఫైవ్ కలర్ మ్యాచింగే వస్తుంది. చక్కగా ఇంటి దగ్గర సేల్ చేసుకునే వాళ్ళకి కూడా ఎక్కువ వస్తాయి అన్న ప్రాబ్లం కూడా ఉండదండి.
నెక్స్ట్ శారీ అండి. ఇది వచ్చేసి మనకి లెనిన్ కాటన్ ఫ్యాబ్రిక్లో వచ్చేస్తుంది.
ఓకే
అండ్ శారీ అంతా కూడా మనకి చక్కగా చిన్న జరీ లైన్ వీవింగ్ అయితే ఉంటుంది all over sari.
Okay,
And sari అంతా చూస్తే మనకి బాందిని బుటీ స్టైల్లో మనకి డిజైన్ అయితే రన్ అవుతుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలాగా చిన్న డిజైన్ అనేది ఉంటుంది. అలానే ఇది వచ్చేసి మనకి పళ్ళు ప్యాటర్న్ అండి.
పళ్ళు పాటు బోర్డర్ కూడా చక్కగా చిన్న బోర్డర్ వచ్చిందండి, స్మాల్ బోర్డర్ వచ్చేసి.
చిన్న బోత్ సైడ్స్ కూడా మనకి స్మాల్ బార్డర్, వీవింగ్ బార్డర్ అనేది వచ్చేస్తుంది. అలానే ఇది వచ్చేసి మనకి పళ్ళు అనమాట.
ఓకే, సెల్ఫ్ మ్యాచింగ్లో పళ్ళు వచ్చేస్తుంది.
పళ్ళు అనేది ఈ విధంగా వచ్చేస్తుంది.
ఓకే, శారీలో కూడా మనకి సన్నగా వీవింగ్ జరీ లైన్ వచ్చిందండి. సో దానివల్ల ఫ్యాన్సీ లుక్ వచ్చేసింది శారీకి.
జరీ లైన్ అనేది వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి blouse వస్తుంది.
Blouse okay, self matching blouse.
Blouse కూడా చూసారా, సెల్ఫ్ మ్యాచింగ్ బ్లౌజ్ అనేది ఈ విధంగా వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా చక్కగా మనకి సింపుల్ డిజైన్తో ఈ విధంగా ఉంటుంది.
బాగుంది కలర్ కూడా.
ఇది కూడా చక్కగా మనకి లైట్ వెయిట్లో ఉంటుందండి, కంఫర్టబుల్గా ఉంటుంది క్లాత్ అంతా కూడా. అండ్ ఇందులో కూడా మనకి కలర్స్ డిజైన్స్ ఉన్నాయి.
ఓకే, సమ్మర్లో కూడా బాగుంటుందండి లెనిన్ ఫ్యాబ్రిక్ కదా, సమ్మర్లో కూడా బాగుంటుంది.
అండ్ ఇది వచ్చేసి మనకి సమ్మర్లో కూడా చాలా ఈజీగా క్యారీ చేయొచ్చండి, కూల్గా ఉంటుంది. అండ్ ఇందులో కూడా మనకి కలర్స్ అయితే ఉన్నాయి, కలర్స్ డిజైన్స్ కూడా వస్తాయండి. ఇది వచ్చేసి మనకి only four colour chart. నేను open చేసిన కలర్ వైన్ కలర్ ఒకటి, బ్లూ, ఆరెంజ్ అండ్ ఇది ఒకటి బ్రిక్ కలర్ షేడ్.
Okay okay, four colour chart వస్తుంది.
ఇట్లా మనకి ఇందులో ఫోర్ కలర్ చార్ట్ అయితే వస్తుంది.
ప్రైస్ రేంజ్ అండి
అండ్ ఇది వచ్చేసి మనకి ఫైవ్ నైంటీ ఫైవ్ రూపీస్ అండి.
ఫైవ్ నైంటీ ఫైవ్ రూపీస్ వస్తుంది.
అండ్ ఇందులోనే మనకి ఇలాగా డిజైన్స్ ప్యాటర్న్స్ చేంజ్ అవుతూ కూడా ఉంటాయి.
హోల్సేల్ షాప్ నుంచి. ఓకే,
ఇది వచ్చేసి మనకి బాటిక్ డిజైన్ అయితే వచ్చేసింది కదా, బాందిని బుటీస్.
బాందిని బుటీస్.
ఇదైతే మనకి వర్లీ డిజైన్ అండి. ఇప్పుడు బాగా చాలా ట్రెండీలో ఉంది వర్లీ డిజైన్స్.
ఓకే
ఆన్లైన్లో కూడా చాలా బాగా రన్ అవుతున్నాయి. డోలా సిల్క్లో కానీ ఫ్యాన్సీ శారీస్లో కానీ వర్లీ డిజైన్స్ బాగా వస్తున్నాయి. సో ఈ ఫ్యాబ్రిక్లో కూడా మనకి ఇది ఇలా వచ్చేస్తుంది.
ఓకే
సేమ్ మనకి క్లాత్ అంతా ఒకటే ఉంటుంది, జస్ట్ డిజైన్ మాత్రమే చేంజ్ అవుతుంది. అండ్ కలర్ చార్ట్ కూడా చేంజ్ అవుతుంది.
ఓకే, wholesale వాళ్ళకి ఎవరికైనా కావాలి అన్నా వీటిలో ఇంకా చాలా వెరైటీ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి. మీరు కాంటాక్ట్ చేశారంటే పిక్స్ షేర్ చేస్తారు, ఆర్ఎల్స్ వీడియో కాల్లో కూడా చూస్ చేసుకోవచ్చు అండి.
నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది వచ్చేసి మనకి ఇప్పుడు ట్రెండీలో ఉన్నాయి బాగా, ఆర్గాన్జా ఫ్యాబ్రిక్లో వచ్చేస్తాయి. శారీ అంతా కూడా చక్కగా మనకి చాలా లైట్ వెయిట్లో ఉంటుంది, అసలు వేర్ చేసిన ఫీలింగే ఉండదు. చక్కగా ఫ్లోరల్ డిజైన్ కూడా మనకి శారీకి కాంట్రాస్ట్లో వచ్చేస్తుంది. శారీ అంతా కూడా మనకి రన్నింగ్ ఉంటుంది.
డిజైన్ అయితే చాలా బాగుంది.
ఇది
రన్నింగ్ పళ్ళు వచ్చేస్తుందండి. ఓకే
రన్నింగ్ పళ్ళు, రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది దీనికి.
ఓకే,
అండ్ చూడండి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా చక్కగా ఫ్లోరల్ డిజైన్ అనేది వచ్చేస్తుంది.
ఇది పళ్ళు పార్ట్ అండి.
చిన్న జరీ పార్ట్ అనేది పళ్ళు ప్యాటర్న్కి సింపుల్గా వస్తుంది. ఇది మనకి సీక్వెన్స్లో కలర్ డైరెక్ట్గా చూస్తేనే కనిపిస్తుంది, వీడియోలో అంతగా కనిపించదు.
అవును, జస్ట్ జరీ స్ట్రైప్స్ లాగా వచ్చిందండి.
స్ట్రైప్ లాగా వచ్చేసింది. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ కూడా సేమ్ రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది దీనికి.
ఓకే, శారీ మాత్రం very very light weight అండి.
very light వెయిట్ అండి.
అండ్ బోర్డర్ కూడా చాలా బాగుండింది.
బోర్డర్ కూడా మనకి ఇది డబుల్ బోర్డర్ స్టైల్ వస్తుంది. చూసారా, మనకి వీవింగ్ అంతా కూడా మనకి కంచి బోర్డర్ స్టైల్లో వీవింగ్, ఫినిషింగ్ చాలా బాగుంటుంది అండ్ లుక్ కూడా మంచిగా బ్రైట్గా ఉంటుంది.
అవును, that organza అండి.
and ఇందులో కూడా చక్కగా కలర్స్ కూడా వచ్చాయి. శారీ అంతా కూడా మనకి ఇట్లాగా ఫ్లోరల్ డిజైన్ అనేది ఉంటుంది.
ఓకే, లైట్ కలర్ మ్యాచింగ్ ఏనా అండి? లైట్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
లైట్ కలర్ మ్యాచింగే వస్తుందండి. చూడండి, ఇది వచ్చేసి మనకి గ్రీన్ కలర్ వస్తుంది.
ఓకే
ప్రతి దానికి కూడా ఇట్లాగా మనకి బార్డర్ డిజైన్ అనేది ఈ విధంగా వస్తుంది.
ఓకే,
గ్రీన్కి మనకి బార్డర్. ఇది వచ్చేసి మనకి లావెండర్ కలర్ షేడ్ అయితే వచ్చేస్తుంది.
షేడ్స్ కూడా చాలా బాగున్నాయండి.
అండ్ ఇంకొకటి వచ్చేసి స్కై బ్లూ కలర్ షేడ్.
ఇది ఎయిట్ హండ్రెడ్ ఎయిట్ ఫిఫ్టీ వరకు సేల్ చేసుకోవచ్చు కదండి బయట హోల్సేల్ వాళ్ళు.
అంతవరకు కూడా సేల్ చేసుకోవచ్చు అండి.
మనం ఇచ్చే ప్రైస్ ఎట్లా ఉంది?
మనకి ఇది only five ninety five rupees, only five ninety five rupees.
Five ninety five only. Okay
దీని మీద కూడా మనకి మంచిగా మార్జిన్ అయితే ఉంటుంది. అండ్ సింగిల్ శారీ కూడా మీకు ఇదే ప్రైస్కి వస్తుంది కాబట్టి హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ కలర్స్ కూడా ఇవన్నీ కూడా చాలా క్లాస్గా రిచ్గా ఉంటాయి. అండ్ ఇందులోనే మనకి ఇది వచ్చేసి ఈ డిజైన్లో కలర్ చార్ట్ అండి, ఫోర్ కలర్ chart అయితే వచ్చేస్తుంది.
okay
అండ్ సేమ్ మనకి ఇందులోనే డిజైన్స్ ప్యాటర్న్స్ అనేవి చేంజ్ అవుతూ చాలా అయితే ఉంది స్టాక్. అండ్ మీకు ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ అనేది తీసుకోవచ్చు. మీరు బల్క్గా కావాలంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి మనకి.
okay
మీరు క్వాంటిటీలో మీకు స్టాక్ కావాలి, సేల్కి కావాలి అంటే మీరు వీడియో కాల్ చేసి కూడా మీరు ఐటమ్ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు. సేమ్ మీకు ఇలానే ప్రతి శారీ కూడా చూపించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు చక్కగా హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇది ఈ ప్యాటర్న్లో ఇది ఒకటి చూపించాను కదా, ఇంకొక ప్యాటర్న్ ఇదండి. సేమ్ మనకి బార్డర్ ఇలానే వచ్చేస్తుంది, కానీ జరీ బార్డర్ అనేది టూ ఇంచెస్ zari border అనేది వచ్చేస్తుంది, గోల్డ్ అనేది వచ్చేస్తుంది.
okay change అవును, సిల్వర్ అండ్ గోల్డ్ వచ్చింది కదా ఆ design. Okay, two zaris combination వచ్చింది.
అలాగే మనకి శారీ పైన డిజైన్ కూడా చేంజ్ అవుతుంది ఈ విధంగా.
చేంజ్. ఓకే, మీకు ఆ ప్యాటర్న్కి తగ్గట్టు డిజైన్ మారుతుంది.
సో ఇలాంటి ప్యాటర్న్స్ మన దగ్గర చాలా ఉన్నాయి ఈ ఫ్యాబ్రిక్లో, ఆర్గన్జాలో. సో మీరు ఎలా కావాలన్నా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఓకే
ఇందులో కూడా మనకి చక్కగా ఇలాగా సేమ్ ఫోర్ కలర్ చార్ట్ అనేది వచ్చేస్తుంది.
ఓకే కలెక్షన్ అయితే చాలా బాగుందండి. మీకు జస్ట్ శాంపిల్స్ మాత్రమే షేర్ చేస్తున్నాము. మీరు ఒకసారి డైరెక్ట్ విజిట్ చేయండి. కలెక్షన్ అయితే బోల్డ్ అంత ఉంటుంది, మీకు ఖచ్చితంగా నచ్చుతుందండి.
నెక్స్ట్ శారీ అండి, ఇది వచ్చేసి మనకి చక్కగా ఫ్యాన్సీ లుక్లో వచ్చేస్తుంది శారీ అంతా కూడా. మొత్తం అంతా లీవ్స్ డిజైన్ అనేది వచ్చేస్తుంది.
ఓకే,
దీనికి వచ్చేసి మనకి కర్రీ బార్డర్ అనేది చక్కగా హైలైట్ అవుతుంది. శారీ అయితే చాలా లైట్ వెయిట్ ఉంటుందండి, అసలు చాలా చాలా స్మూత్గా లైట్ వెయిట్గా కంఫర్టబుల్గా ఉంటుంది. అండ్ డే అంతా కూడా మనం ఈజీగా ఎలాంటి ఇరిటేషన్ లేకుండా క్యారీ చేయొచ్చు ఇలా ఈ క్లాత్ అయితే అంత బాగుంటుంది. అండ్ పళ్ళు కూడా చూసారా, మనకి శారీకి కాంట్రాస్ట్లో చక్కగా హైలైట్ అవుతుంది ఇది.
బోర్డర్ కూడా కొంచెం కాపర్ మిక్స్డ్ షేడ్లో ఉండింది,
అవును, యాంటిక్ స్టైల్లో వచ్చేస్తుంది.
యాంటిక్ స్టైల్ వచ్చింది. అవును, బ్లౌజ్.
అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్, బ్లౌజ్ కూడా చక్కగా మనకి శారీ అంతా డిజైన్ ఉంది కాబట్టి ప్లెయిన్ బ్లౌజ్ అనేది వచ్చేసి మనకి బార్డర్ లుక్ అనేది ఉంటుంది.
ఓకే Okay,
All over sari look అయితే ఈ విధంగా ఉంటుంది. చక్కగా మనకి చిన్న చిన్న ఫంక్షన్స్కి, ఫెస్టివల్స్కి కూడా, టెంపుల్స్కి కూడా యూస్ చేసుకోవచ్చు, సెట్ అవుతాయి.
చాలా బాగుంటుంది. ఇది రెగ్యులర్ వాషేనా అండి?
రెగ్యులర్ వాష్ అండి శారీస్ అన్నీ కూడా మన దగ్గర హ్యాండ్ వాష్ చేసి చేసుకోవచ్చు, రెగ్యులర్ వాష్ చేసుకోవచ్చు.
రెగ్యులర్ వాషే కదా. ఓకే ఓకే, టీచర్స్కి అలా ఆఫీస్ వేర్ పర్పస్ కూడా చాలా బాగుంటాయండి, చాలా అఫీషియల్గా ఉంటుంది.
చాలా అఫీషియల్గా ఉంటుంది కలెక్షన్ అయితే ఉంటుంది.
మీకు ఈజీ మెయింటెనెన్స్ కూడా ఉంటుంది చక్కగా.
అండ్ కలర్ చార్ట్ కూడా చూసేయండి, గ్రే కలర్.
ఓకే, ఇవి ప్రైస్ రేంజ్ అండి
దీని ప్రైస్ వచ్చేసి only seven fifty rupees, only seven fifty rupees, very reasonable.
seven fifty rupees. Okay, మనకి అన్నీ కూడా వైట్ బేస్తో వస్తాయండి వీటిలో.
అన్ని బేస్ వచ్చేసి వైట్ అనేది వచ్చేస్తుంది, పైన లీవ్స్ డిజైన్ అనేది మనకి కలర్స్ చేంజ్ అవుతుంది.
మనకి బోర్డర్ని బట్టి కలర్ చేంజ్ అవుతుంది. ఓకే,
నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. ఇది వచ్చేసి మనకి బెనారసీ స్టైల్లో ఉంటుంది. శారీ అంతా కూడా మనకి జరీ వీవింగ్తో హైలైట్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసి మనకి డబుల్ షేడ్ అనేది వచ్చేస్తుంది. శారీ టూ shades కనిపిస్తుంది చూసారా, light orange and pink colour shades, two shades కనిపించేస్తుంది.
Okay, pink mixed shade. Shade అయితే చాలా అంటే చాలా బాగుందండి.
ఇది బాగుంటుంది. అండ్ జరీ కూడా చక్కగా మనకి మీనాకారి స్టైల్లో మనకి వీవింగ్ అయితే వచ్చేస్తుంది. అండ్ శారీ చాలా గ్రాండ్గా ఉంటుంది చూడండి. పళ్ళు కూడా మనకి రిచ్ పళ్ళు అనేది వచ్చేస్తుంది. ఫుల్ గ్రాండ్ లుక్లో అంతా కూడా మనకి Finishing కానీ బ్రైట్ లుక్ కానీ చాలా బాగుంటుంది శారీకి.
చాలా చాలా లైట్ వెయిట్ అండి that.
అండ్ దీనికి వచ్చేసి ఇలాగా మనకి చిన్న సింపుల్గా టజిల్స్ టజిల్స్ లుక్ అయితే వచ్చేస్తుంది.
ఓకే,
ఇది వచ్చేసి మనకి పళ్ళు ప్యాటర్న్.
ఇది మీకు వీడియోలో కంటే కూడా రియల్గా చాలా బాగుంటుందండి.
అవును.
ఎందుకంటే డబుల్ టోన్ కలర్ కదా, మనకి వీడియోలో కలర్ అనేది కొంచెం వేరియేషన్ ఉంటుంది. Pink and orange exact mixed shade అండి.
and ఇది వచ్చేసి
ఓకే,
మనకి బ్లౌజ్ మొత్తం అంతా కూడా మనకి వీవింగ్ బ్రోకెట్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది.
వీవింగ్ వచ్చి. ఓకే
And all over sari look అంతా కూడా మనకి ఇలాగా చిన్న బుటీ స్టైల్తో డబుల్ షేడ్తో శారీ లుక్ అయితే వచ్చేస్తుంది.
ఓకే, మంచి అకేషన్కి కూడా వేర్ చేసేయచ్చండి, ఎంత బాగుంది.
అకేషన్స్కి చాలా బాగుంటుంది, ట్రెడిషనల్గా ఉంటుంది శారీ. ఫస్ట్ టెంపుల్స్కి అయితే చాలా బాగా సెట్ అవుతుంది ఇది.
Okay, that very light weight ఉందండి.
and ఇది వచ్చేసి మనకి లైట్ వెయిట్లోనే మంచి ఫ్యాన్సీ లుక్ అయితే వచ్చేస్తుంది శారీ.
స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది కదండి, స్టిఫ్గా అలా ఏమి ఉండదండి.
అవునండి, ఉండదు ఉండదు, మనం ఎట్లా కడితే అలా ఒక ఉంటుంది శారీ. అండ్ వీవింగ్ కూడా చూడండి, బార్డర్ చక్కగా బోత్ సైడ్స్ కూడా మనకి మంచిగా బార్డర్ డిజైన్ అనేది వస్తుంది.
చాలా బాగుంది.
అండ్ ఇందులో కలర్ చార్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ షేడ్ వస్తుంది.
ఓకే, గ్రీన్,
ఇది వచ్చేసి మనకి గ్రీన్ కలర్ షేడ్. ఇది కూడా మనకి గ్రీన్లోనే లక్స్ గ్రీన్ షేడ్ వస్తుంది
ప్రతిదీ కూడా డబల్ కలర్ మిక్స్డ్ షేడ్ అండి.
ఉంటుందండి మనకి షేడెడ్లో వస్తుంది.
ఇది ఎల్లో, చాలా బాగుంది.
ఇది గోల్డ్ కలర్ షేడ్ వస్తుంది. ఇది కూడా మనకి చక్కగా ఫైవ్ కలర్ చార్ట్ అయితే వచ్చేస్తుంది.
ఓకే, ప్రైస్ రేంజ్ అండి
ఒరిజినల్ మనకి బెనారసీ ఫ్యాబ్రిక్లో వచ్చేస్తుంది. శారీ అంతా కూడా లుక్ చాలా రిచ్గా నీట్గా కనిపిస్తుందండి. దీని ప్రైస్ వచ్చేసి మనకి only nine fifty rupees.
Nine fifty rupees అండి. అండ్ మనకి ఫైవ్ కలర్ మ్యాచింగ్లో వస్తుంది. వీటిలో ఇంకా డిజైన్స్ ఏమైనా వస్తాయా మ్యామ్? సింగిల్ డిజైన్, single design.
ఇది single design అండి.
Okay
Patterns change అవుతూ ఉంటాయి, అంటే ఈ ఫ్యాబ్రిక్ చేంజ్ అవుతూ ఉంటుంది. డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి, బట్ patterns అనేవి చేంజ్ అవుతాయి.
okay, చేంజ్ అవుతుంది. ఓకే, మీకు వీటిలో సిమిలర్ ఆ రేంజెస్లో కావాలి అన్నా కూడా అవైలబుల్లో ఉంటాయండి.
చాలా కలెక్షన్ అయితే ఉంటుంది.
ఓకే
నెక్స్ట్ శారీ అండి. ఇది వచ్చేసి మనకి డిజిటల్ ప్రింట్ శారీ వస్తుంది.
ఓకే,
శారీ బోత్ సైడ్స్ కూడా మనకి వీవింగ్ బార్డర్ అనేది వస్తుంది. అండ్ శారీ అంతా చూడండి, మొత్తం ఫ్లోరల్ డిజైన్ అనేది వచ్చేస్తుంది.
డిజిటల్ ప్రింట్ వచ్చేస్తుందండి ఆల్ ఓవర్ శారీ.
డిజిటల్ ప్రింట్. ఇప్పుడు డిజిటల్ ప్రింట్ కూడా ట్రెండింగ్లోనే ఉంది, అందరూ కూడా అడుగుతున్నారు. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి.
Fabric.
పళ్ళు చూడండి, ఇట్లాగా మనకి చక్కగా బ్యూటిఫుల్గా టజిల్స్తో హైలైట్ అవుతుంది.
ఓకే, శారీ ఫ్యాబ్రిక్ చూడండి, సాయంకాలకి ఎగిరిపోతుంది.
ఇదిగో
అది చాలా లైట్ వెయిట్ ఉందండి మీకు ఫ్యాబ్రిక్ వచ్చి, అండ్ కంఫర్ట్ ఉంటుంది.
లైట్ వెయిట్ అండి. శారీస్ అన్నీ కూడా చక్కగా మన దగ్గర కలెక్షన్ అంతా కూడా లైట్ వెయిట్లోనే ఉంటుంది.
ఈజీగా కంఫర్టబుల్గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు ప్యాటర్న్.
Okay
ఇది వచ్చేసి చక్కగా ఇలాగ మనకి క్యూట్గా టజిల్స్తో హైలైట్ అవుతుంది. దీనికి వచ్చేసి మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
okay contrast matching plain blouse వస్తుందండి.
కాంట్రాస్ట్లోనే ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి శారీ అంతా కూడా లుక్ మనకి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగా వస్తుంది.
ఓకే, మీరు డ్రైప్ చేసుకుంటే మాత్రం లుక్ చాలా అంటే చాలా చాలా బాగుంటుందండి. అండ్ బోర్డర్ కూడా వీవింగ్ బోర్డర్ ఇచ్చారు.
మంచి లుక్ అయితే వస్తుంది. బోత్ సైడ్స్ కూడా వీవింగ్ బార్డర్ అనేది వచ్చేస్తుంది. అండ్ ఇందులో వచ్చేసి ఓన్లీ త్రీ కలర్ చార్ట్ అండి. ఇది వచ్చేసి గ్రే కలర్.
ఓకే,
చూడండి, బార్డర్ డిజైన్ అనేది చేంజ్ అయింది. దానికి వచ్చేసి మనకి ఆ డిజైన్ వచ్చి ఇది టెంపుల్ బార్డర్ స్టైల్లో డిజైన్ అయితే వచ్చేసింది.
కంచి టైప్ ఇచ్చారు. ఓకే, ఇవి క్యాట్లాగ్ పీసెస్ లాగా వస్తున్నాయండి.
ఇది కూడా ఇంకొక ప్యాటర్న్. అంటే మనకి పైన శారీ డిజైన్ కూడా చేంజ్ అయింది చూడండి.
ఓకే,
Onion pink colour, onion pink colour వస్తుంది శారీ.
ఫ్లోరలే but design మారిపోతుంది.
దీనికి వచ్చేసి మనకి dark navy blue colour combination ఉంటుంది. ఇది బ్లాక్ కాదు, నావీ బ్లూ వస్తుంది.
ఓకే, నేవీ బ్లూ వస్తుంది,
శారీ అంతా కూడా ఫ్లోరల్ డిజైన్ ఈ విధంగా వచ్చేసి వీవింగ్ బార్డర్, పళ్ళు, బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్లో వస్తుంది.
కాంట్రాస్ట్ వస్తుంది. ప్రైస్ రేంజ్ మా?
దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి మనకి only triple nine rupees.
Okay, nine hundred and ninety nine rupees అండి. షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ ఉంటుంది. మీరు విజిట్ చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే స్క్రీన్ మిస్ కాల్ అయ్యే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే మీకు సింగిల్ శారీ కూడా కొరియర్ ఆప్షన్ ఉంటుందండి.
నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది వచ్చేసి మనకి ఆర్గాన్జాలోనే జూట్ స్టైల్ వచ్చేస్తుంది.
ఓకే
ఇప్పుడు జిమ్మిచూ శారీస్ బాగా ట్రెండ్ లో ఉన్నాయి కదా, ఆ కైండ్ ఆఫ్ వేలోనే ఉంటుంది మనకి. కింద మనకి లేస్ ప్యాటర్న్ అంతా చూస్తే ఇలాగ కట్ వర్క్ స్టైల్లో వచ్చేస్తుంది.
ఓకే, లేస్ మాత్రం చాలా బాగుండిందండి, సూపర్ ఉంది.
ఇదిగో దీనికి ఇదే హైలైట్ అవుతుంది.
Okay
శారీ అంతా కూడా చూస్తే మనకి ఇదంతా వీవింగ్ వస్తుందండి. సీక్వెన్స్ లో ఫుల్ శారీ అంతా కూడా మనకి సీక్వెన్స్ లో డిజైన్ అనేది ఉంటుంది. అండ్ చూడండి, ఇది వచ్చేసి మనకి శారీకి ఆల్ ఓవర్ Sari అంతా కూడా మనకి ఈ లేస్ అనేది వచ్చేస్తుంది, కట్ వర్క్.
okay border. Okay
ఇవన్నీ కూడా చక్కగా మనకి బీడ్స్ తో పర్ల్స్ తో వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు, పళ్ళు వచ్చేసి సీ పళ్ళు వచ్చేస్తుంది.
okay L shape పళ్ళు, సి సి పళ్ళు వస్తుంది. ఓకే,
ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఇలాగా శారీ అంతా వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి హైలైట్ అవుతుంది.
బోర్డర్ మాత్రం చాలా హైలైట్ ఉందండి.
అండ్ శారీ కూడా చక్కగా చాలా రిచ్ గా క్లాస్ గా ఉంటుందండి. అండ్ దీనికి వచ్చేసి మనకి బ్లౌజ్ అనేది ఇట్లాగా కాంట్రాస్ట్ లో వచ్చేస్తుంది.
ఓకే, చాలా బాగుంది.
ఇది వచ్చేసి మనకి సీక్వెన్స్ వర్క్స్ తో చాలా గ్రాండ్ గా పార్టీ వేర్ స్టైల్లో అయితే ఉంటుంది.
సీక్వెన్స్ వర్క్ తో వస్తుందండి బ్లౌజ్ కూడా.
చక్కగా ఈ లేస్ కి మ్యాచ్ అయ్యేట్లుగా మనకి బ్లౌజ్ అనేది వచ్చేస్తుంది. శారీ అంతా కూడా చక్కగా మనకి బ్లౌజ్ కాన్సెప్ట్ లో వస్తుంది.
ఓకే,
సో సేమ్ ఇందులోనే మనకి కలర్ చార్ట్స్ కూడా ఉన్నాయండి. ఇది వచ్చేసి చూడండి పీచ్ కలర్,
శారీ మాత్రం మంచి పార్టీ వేర్ లుక్ ఉంటుందండి.
పార్టీ వేర్,
చాలా లైట్ వెయిట్ ఉంది అండ్ చాలా యూనిక్ ఉంటుందండి. మీరు డ్రేప్ చేసుకున్నా కూడా చాలా స్టైలిష్ లుక్ వచ్చేస్తుంది.
చాలా యూనిక్ గా ఉంటుంది. అండ్ ఇది ఒక
ఇవి ప్రైస్ రేంజ్ ఎట్లా ఉండొచ్చండి ఇవి?
దీని ప్రైస్ వచ్చేసి మనకి only thousand ninety five rupees
Thousand ninety five rupees. And blouse మాత్రం మనకి మొత్తం పర్ల్ లేస్ కాబట్టి సో మనకి వైట్ కలర్ కాంబినేషన్ ఇచ్చేసారండి.
వచ్చేస్తుంది.
ఓకే,
ప్రతి శారీకి కూడా మనకి blouse same, sarees colour chart అనేది చేంజ్ అవుతుంది.
ఓకే,
అండ్ చూడండి, ఇది వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్.
ప్రతి కలర్ కూడా చాలా బాగుందండి. అన్ని కూడా పేస్టల్ మ్యాచింగ్స్ వచ్చాయి. అండ్ లేస్ అయితే స్పెషల్ గా చెప్పుకోవచ్చు అండి. ఇలాంటి బోర్డర్స్ కావాలంటే మేము మనకి బయట ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ అలా కాస్ట్ అయితే ఉంటుంది. శారీ విత్ వర్క్ బ్లౌజ్ వస్తుంది చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో. మీకు కనుక నచ్చితే మాత్రం అస్సలు మిస్ అవద్దండి. సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ చేస్తున్నారు. అండ్ ఫ్యాబ్రిక్ వైజ్ గా కూడా స్పెషల్ గా చెప్పుకోవచ్చు. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుందండి.
నెక్స్ట్ పార్టీ వేర్ శారీ అండి. ఇది వచ్చేసి మనకి జిమ్మిచూ శారీస్ ఉన్నాయి కదా, అందులో మనకి ప్రీమియం క్వాలిటీ వచ్చేస్తుంది.
ఓకే,
ఇప్పుడు జిమ్మిచూ శారీస్ స్టార్ట్ అయిన తర్వాత అందులో మనకి కాపీస్ కూడా వచ్చేసాయి. సో ఇది వచ్చేసి మనకి ఒరిజినల్ వచ్చేస్తుంది అండ్ ఫుల్ పార్టీ వేర్ ఉంటుంది శారీ అంతా. అండ్ చూడండి, ఇది వచ్చేసి మనకి
జిమ్మిచ్చు శారీస్ లో కూడా ఓన్లీ లేస్ ప్యాటర్న్స్ వస్తున్నాయండి బయట.
ఫ్యాబ్రిక్ అంతా కూడా
అండ్ ఇదైతే కంప్లీట్ డిజైన్ కూడా మీకు చాలా బాగుండింది.
అవును అవును మనకి ఇప్పుడు ఇంతకు ముందు చూసిన శారీలోనే మనకి లేస్ బీట్స్ తో అలా వచ్చేసింది. బట్ ఇది మొత్తం వచ్చేసి మనకి ఇలాగ ఎంబ్రాయిడరీ వచ్చేసి మొత్తం అంతా కూడా గ్రాండ్ గా ఇదంతా చమ్కీతో మనకి వర్క్ అయితే వచ్చేస్తుంది.
ఓకే,
ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇట్లాగా బుటీస్ ప్యాటర్న్ కూడా ఉంటుంది.
మొత్తం సీక్వెన్స్ అండ్ ఓకే
అండ్ ఇది వచ్చేసి చక్కగా మనకి లైట్ వెయిట్ లో ఉంటుంది శారీ కూడా. అండ్ ఇది వచ్చేసి మనకి దీనికి బ్లౌజ్, బ్లౌజ్ కి కూడా మనకి వర్క్ అయితే వచ్చేస్తుంది. చూపిస్తాను.
ఓకే, ఓ బ్లౌజ్ చూడండి ఎంత హెవీ వర్క్ ఉండిందో.
ఇదిగో పార్టీ వేర్, full party wear.
మొత్తం సీక్వెన్స్ అలాగే థ్రెడ్ వర్క్ వచ్చిందండి.
అవునండి, ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ ఆర్ బ్యాక్ సైడ్ మనం ఇలాగా డిజైన్ చేసుకోవచ్చు బ్లౌజ్ కి.
Okay,
అండ్ ఇది వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ అండి, ఫ్రంట్ సైడ్ ఒకటి ఉంటుంది, బ్యాక్ సైడ్ ఒకటి ఉంటుంది.
స్లీవ్స్ okay, back side ఒకటి ఉంటుంది.
స్లీవ్స్ ఇదిగోండి, స్లీవ్స్ కూడా మనకి ఇట్లాగా వర్క్ వచ్చేసింది.
ఓకే
బ్లౌజ్ కూడా హైలైట్ అవుతుంది శారీకి. అండ్ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇట్లాగా ఫుల్ పార్టీ వేర్ అయితే ఉంటుంది.
ఓకే
జిమ్మిచూ శారీస్ లోనే మనకి ఇట్లాగా ఈ కైండ్ ఆఫ్ చాలా ప్యాటర్న్స్ డిజైన్స్ అయితే ఉన్నాయి. సో ఇది వచ్చేసి మనకి ఫుల్ శారీ అంతా కూడా మనకి బోత్ సైడ్స్ ఇట్లాగా వర్క్ అయితే వచ్చేస్తుంది.
ఓకే,
కట్ వర్క్ స్టైల్లో ఉంటుంది. ఇది కూడా మనకి సీ పళ్ళు అండి, గ్రాండ్ లుక్ లో ఉంటుంది. అండ్ చూడండి ఫినిషింగ్ ప్రతి బుట్టి కూడా చక్కగా లీవ్స్ తో మనకి ఫినిషింగ్ అయితే వచ్చేసింది.
చాలా నీట్గా ఉంది.
సో ఇది వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, కలర్స్ కూడా చూసేద్దాము.
ఇదైతే లెవెండర్ కలర్ కాంబినేషన్ అండి, బ్యూటిఫుల్ కలర్.
లావెండర్ కలర్ వచ్చేస్తుంది. అండ్
మీకు వర్క్ ఫినిష్ కానీ ఫ్యాబ్రిక్ షైన్ కానీ చాలా బాగుండిందండి. ఇందులో కలర్స్
శారీస్ అన్ని కూడా మీరు చూస్తుంటే కనుక చాలా రీజనబుల్ ప్రైజెస్ లో ఉన్నాయండి. అండ్ చక్కగా కూడా మీకు ఏ శారీ నచ్చినా కూడా ప్రతి శారీ కలర్ చార్ట్ చూపిస్తున్నాను. ఏ కలర్ నచ్చినా కూడా చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి సెండ్ చేసి ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. మీరు బయట కంపేర్ చేసుకుంటే ప్రైజెస్ అన్ని కూడా మీకే అర్థమవుతాయి, చాలా రీజనబుల్ గా ఉంటాయి.
ఇవి ప్రైస్ అండి
దీని ప్రైస్ వచ్చేసి మనకి thirteen fifty rupees
thirteen fifty rupees. Okay, మనకి జిమ్మిచ్చు సారీస్ లో చిన్న బార్డర్ వచ్చినవే ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు ఉన్నాయండి మార్కెట్ లో.
ఉన్నాయి. బట్ ఇది మనకి చక్కగా full grand look లో party wear స్టైల్లో ఉంటుంది.
గ్రాండ్ వర్క్ వచ్చింది. అవును, That blouse కూడా హెవీ వర్క్ చాలా చాలా బాగుంది and very very reasonable price అండి.
హెవీ వర్క్
మీరు ఒకసారి షాప్ కి విజిట్ చేయండి, క్వాలిటీ మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. క్వాలిటీ చూసే తీసుకోవచ్చండి.
చూసారు కదండి కలెక్షన్స్, సూపర్ బ్యూటిఫుల్ కలెక్షన్స్ అన్నీ అయితే నేను ఈ వీడియోలో చూపించాను. ఇంకా చాలా కలెక్షన్ అయితే మన దగ్గర ఉంది, కానీ వీడియోలో అన్ని చూపించలేం కాబట్టి ప్రతిదీ కూడా నేను మీకు శాంపిల్ అయితే చూపించాను. సో మీరు డైరెక్ట్గా షాప్కి విజిట్ చేస్తే ఇంకా కలెక్షన్ అనేది కూడా మీరు డైరెక్ట్గా చూసి పర్చేస్ చేసుకోవచ్చు. లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ అయితే ఉంటుంది. సేల్ చేసుకునే వాళ్ళు, బల్క్గా ఆర్డర్ ప్లేస్ చేసుకునే వాళ్ళకి క్లియర్గా మీరు స్టాక్ అంతా కూడా చూసి ఆర్డర్ అయితే చేసుకోవచ్చు అండి. మనం బల్క్గా ఆర్డర్స్ అనేవి సప్లై చేస్తూనే ఉంటున్నాము. సో చాలా మంది సేల్ చేసుకోవడానికి మన దగ్గర స్టాక్ అయితే తీసుకుంటున్నారు. సో ఈ కలెక్షన్ అంతా మీరు కాస్ట్ అండ్ కలెక్షన్ చూసి మీకే అర్థమవుతుంది. బయట కంపేర్ చేస్తే మన దగ్గర ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ గా ఉంటాయి. సో మీరు డైరెక్ట్ గా విజిట్ చేయొచ్చు, లేదంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది కాబట్టి ఆన్లైన్ లో కూడా మీరు స్క్రీన్ ప్రతిదీ కూడా స్క్రీన్ షాట్ తీసి షేర్ చేస్తే మాకు ఈజీగా మీకు ఐటమ్ అనేది డిస్పాచ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. సింగిల్ శారీ కూడా మీకు wholesale ప్రైస్ లోనే ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా, అబ్రాడ్ కూడా కొరియర్ ఫెసిలిటీ అయితే ఉంటుంది. సో ఇంకా కలెక్షన్స్ అయితే నెక్స్ట్ వీడియోలో చూద్దాం.
ఓకే, చూసారు కదండి కలెక్షన్, నాకైతే చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియో లైక్ చేయండి, వ్యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.